రండి సార్, ఈ రూమ్లో ఉండాలి సార్.
అసలు వాణ్ణి అసలు వాణ్ణి మేమేం అనలేదన్నా.
I don't like it.
అన్నయ్య, వాడు అనవసరంగా మమ్మల్ని కొట్టాడు.
I don't like it.
అసలు మా తప్పేం లేదన్నయ్య.
I don't like it.
అసలు తమ్ముళ్ళు గొడవ పడింది కానిస్టేబుల్తో సార్. వాడే అనవసరంగా కలవ చేసుకున్నాడు.
నిజమా?
అవునన్నయ్య.
I don't like it. I don't like it. I don't like it.
మమ్మల్ని కొట్టింది ఆ రాఘవేంద్ర గాడే అన్నయ్య.
రాఘవ, ప్రతి వాడితోనూ గొడవలు పెట్టుకుంటావు, నీకు భయం లేదా?
ఏ, నీకేమన్నా భయంగా ఉందా?
నాకెందుకు భయం?
నిజం చెప్పలే, నాలాంటి వాడితో తిరిగితే నీకు సేఫ్టీ ఉండదనేగా.
ఏం కాదు, నీలాంటి వాడి కోసం ఇప్పటికిప్పుడు చనిపోవడానికి కూడా నేను రెడీ.
అలా మాట్లాడావంటే గుద్దుతా.
నేను మున్సిపల్ కౌన్సిలర్ని. నా పేరు అంకినీడు. ఆ కోట్రేట్ సెంటర్లో నువ్వు కొట్టిన వాళ్ళు నా తమ్ముళ్ళు. మా వాళ్ళని ఎందుకు కొట్టావు?
ఎందుకు కొట్టానో మీ తమ్ముళ్ళు మీకు చెప్పలేదా?
రౌడీజం చేశారు. చేస్తే నీకేంట్రా సంబంధం? మీ అమ్మను కొట్టారా? మీ అబ్బను కొట్టారా? నీ బంధువుని కొట్టారా? లేక నీ ఫ్రెండ్ని కొట్టారా?
పబ్లిక్లో రుబాబ్ చేస్తే ఫ్రెండే కానక్కర్లేదు.
అంటే నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే ఊరుకోవన్నమాట.
కరెక్ట్. నేనే కాదు, ఉప్పు కారం తిన్నవాడు ఎవ్వడు ఊరుకోడు.
అదే మాట మీద ఉండు. నీ కళ్ళ ముందు జరగబోయే మర్డర్ ఆపి మగాడనిపించుకో. మేం మర్డర్ చేయబోయేది పబ్లిక్ని కాదు, పోలీస్ని కాదు, ఫ్రెండ్ని, నీ గర్ల్ ఫ్రెండ్ని. నువ్వే సెంటర్లో అయితే మా వాళ్ళని కొట్టావో అదే సెంటర్లో నీ గర్ల్ ఫ్రెండ్ని మర్డర్ చేస్తాం. దమ్ముంటే కాపాడుకో.
సార్ రండి సార్, చూడండి సార్, అతను చాలా మంచివాడు సార్, వెళ్ళి ఆపండి సార్.
ఏమయ్యా, ఆయన ఎవరో తెలుసా నీకు? I'm sorry.
మీరు కూడా ఏంటి సార్?
అంకిరెడ్డి గారితో పెట్టుకుంటే మా ప్రాణాలు కూడా పోతాయి.
సార్ సార్.
పదండే వెళ్దాం.
ఆపురా, ఆపు, చంపొద్దు. వాడు స్పృహలో లేడు. దీని చావుని వాడు కళ్ళారా చూడాలి. ముందు వాడు లేపండి, లేపండి. చూడు, చూడరా, చూడు. నీ కళ్ళ ముందు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోగా ఇప్పుడేం పీకుతావు? పీకరా. నువ్వు పీకడానికి నా నెత్తి మీద ఎంటికలు కూడా లేవురా. పరా. I like it.
Sirisha, Sirisha, Sirisha.
శిరీష, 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 ఎవరిని కాపాడరా! శిరీష, శిరీష, ఎవరైనా హెల్ప్ చేయరా! రేయ్, రేయ్, శిరీష, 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 శిరీష,
రాఘవ, కోపం, ఆవేశం ఎప్పటికైనా వదిలే. మీ అమ్మ నాన్నలు చెప్పిన మాట విను. నా కోసం, మన ప్రేమ కోసం ఈ గొడవలు వద్దు రాఘవ, ప్లీజ్.
శిరీష, ఏయ్! శిరీష, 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 శిరీష.